కథ. ఒక ఊరిలో ఒక మహారాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. న్యాయ పరిపాలన. సమర్థులైన వారంతా పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉన్నారు. అదే ఊరిలో తల ఉన్నవాడు ఒకడు ఉద్యోగం లేకుండా ఉన్నాడు. తల ఉన్నవాడు కాబట్టి ఊరుకోలేకపోయాడు. ఒకనాడు ఉదయం ఒక బల్ల తీసుకుని వెళ్ళి కోట సింహాసనం ద్వారానికి ఒక 20 అడుగుల దూరంలో ఆ బల్ల వేసి దాని మీద కూర్చున్నాడు. ఒక సిరాబుడ్డి కలం పట్టుకొని. కోటలోనికి ఎవరైనా పని మీద వస్తూ ఉన్నప్పుడు, ఓయ్ ఎవరు నువ్వు, నీకేం కావాలి అని 4 ప్రశ్నలు అడిగేవాడు. వారు అయ్యా మా దరఖాస్తు, మా పిటిషన్ అని ఏదో జవాబు చెప్పేవారు. ఏది పిటిషన్ అని తీసుకొని చూచి దాని మీద ఒక మూలన తన సిరాకలంతో ఒక గుర్తు పెట్టేవాడు. ఈ గుర్తు చూచి అధికార ముద్ర దాని మీద పడినట్లే భావిస్తూ ఉండేవారు కావలివారు, ఉద్యోగస్తులును. దివాణం ఉద్యోగులు వస్తూ పోతూ ఉన్నప్పుడంతా ఈ నిరుద్యోగిని చూస్తూనే ఉండేవారు. రాజుగారు నియమించారేమోనని ఉద్యోగులు, ఉద్యోగులే నియమించారేమోనని రాజుగారు అనుకునేవారు. దివాణంలోనికి రావాల్సిన వారంతా మొదట ఈ నిరుద్యోగి దగ్గరకు రావడం ఆచారం అయిపోయింది. సదుపాయాలు చేయండి అని లంచాలు కూడా ఈ నిరుద్యోగి తీసుకునేవాడు. కోరికలు ఫలించిన వారు సంతోషం వల్ల ఇతనికి ఏదైనా కానుక సమర్పించేవారు. కోటలో నుండి జీతం కానీ భత్యం కానీ లేదు. ఎవ్వరూ వీడి మాట ఎత్తేవారు కారు. నిరుద్యోగి ఉద్యోగం అవిచ్ఛిన్నంగా సాగుతూనే ఉంది. ఇంతలో ఒకనాడు నిరుద్యోగికి తీవ్రమైన జ్వరం వచ్చింది. పాపం, తన బల్ల మీద కూడా కూర్చోలేకపోయాడు. ఆ వేళ ఆబ్సెంట్ అయ్యాడు. ముడుపులు చెల్లించుకునేవారు, మనవులు చెప్పుకునేవారు, దరఖాస్తులు పెట్టుకునేవారు ఎప్పటిలాగే వచ్చారు. సంతకాలకు వీలు లేకపోయింది. నిరుద్యోగి సంతకం కనపడదు. గేటు దగ్గర వాచ్మెన్ లోపలికి పోనివ్వడు. లంచమిచ్చి లోపలికి పోయినా గుమస్తా కాగితం పుచ్చుకోడు. ఏది ఆ గుర్తు అని అడుగుతాడు. ఆ బాధ తప్పించుకొని లోనికి వెళ్ళి అధికారి దగ్గర ఆ దరఖాస్తు పెట్టినా మొదటి గుర్తు లేదు కాబట్టి ఉత్తరం ఇవ్వడానికి వీలు లేదని కొట్టివేస్తారేమో అని వచ్చిన ప్రజలు మొర్రో అని గోల పెడుతున్నారు. రాజుకి ఈ సంగతి తెలిసింది. ఎవరయ్యా ఇతడు అన్న ప్రశ్న అప్పుడు వచ్చింది. అదేమో అంటే అదేమో అనుకున్నారు. మేము నియమించలేదంటే మేము నియమించలేదన్నారు. సంగతి బోధపడ్డది, ఇదంతా స్వయం దత్తా ఉద్యోగమే అని. అయినా అప్పటికి అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఒక ఉద్యోగంగానే అంగీకరించారు రాజుగారు.
మన పురోహితుడిది కూడా ఇలాంటి ఉద్యోగమే, స్వయందత్తా ఉద్యోగం. పని లేని చోట ఏదో పని ఉన్నట్లు నటించాడు. తలకాయ ఉన్నవాడు, స్వలాభ చింత తప్ప ధర్మాధర్మ విచక్షణ లేనివాడు కాబట్టి మెల్లగా నేనే పెద్దను అని కొర్రెక్కి కూర్చున్నాడు. దిగనంటాడు, శపిస్తానంటాడు. ప్రవేశించింది మొదలు పన్నాగాలు ఆరంభించాడు. తన అధికారం శిలాక్షరాలైపోవాలన్నాడు. వాళ్ల కంటికి ఇంపుగా కనిపించిన ఘోర దురాచారాలైనా మంచివే అన్నారు. వాళ్ల కంటికి ఇంపుగా కనపడనివి ఎంత మంచివైనా దురాచారాలన్నారు. వ్యవహార రూపంగా ఆర్థికంగా చేసుకున్న పెళ్లి ఏర్పాటులో అంతరార్థం ఉందన్నారు. మీకు తెలియదన్నారు. సూత్రాలు శ్లోకాల రూపంలో దీర్ఘాలు తీసి చదువుతూ వినిపించేవారు. అర్థం లేని మాటలన్నీ ఆడించేవారు. అనకూడని ప్రమాణాలన్నీ అనిపించేవారు. పెళ్లి చేసుకున్న మరుక్షణం మరొక ఆడదానితో పోవటానికి సిద్ధంగా ఉన్నవాడి చేత కూడా నాతిచరామి అని అసత్యం పలికించారు. ఎందుకు? ఆడదానిని ఆ మాటతో కట్టిపడవేయటానికి, దానికి రౌరవ నరకం కళ్లకు కట్టినట్టు చూపించటానికి. మరి మగాడి సంగతో? మగ మారాజు ఎన్ని పువ్వులను రాలదు తెట్టి ఎట్ల మగవాను వానికి దోషమున్నదే, అతనికి దోషముంటుందా అని పురాణాలు శాస్త్రాలు చూపిస్తారు. ఈ ప్రీస్టులు, ఈ పురోహితులు ఒక పెద్ద అధికారాన్ని ఎసరు పెట్టారు. స్వార్థం కోసం మగవాడు ఆడదానిని అన్యాయం చేసి దాని అధికారం అంతా హస్తగతం చేసుకున్నాడు. మతం పేరుతో పురోహితుడు తన స్వార్థం కోసం ఆ మగవాడి పక్షం చేరాడు. ఇద్దరూ కలిసి ఆడదానికి పతియే దైవం అని పాతివ్రత్యం అనే మాటలు సృష్టించారు. దానితో వాళ్ళ అధికారం నిర్భేద్యంగా చేసుకున్నారు. ఆడవాళ్లకు మాత్రం నియమాలు నిబంధనలు పెట్టి బాధించారు. పాతివ్రత్యం అంటే సత్ప్రవర్తన, నీతి నియమాలతోటి జీవనము అని అర్థం చేసుకుంటే ఎవరికి ఏ ఆక్షేపణ ఉండదు. అది అందరూ కోరేదే, సంఘానికి కావాల్సింది అదే. కానీ పతి ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడు అని అర్థం చెబుతారే, అది అంగీకరించకూడదు. దీనిలోని అనర్థకం ఏమిటంటే, ఆడదాన్ని మోసపుచ్చి బానిసగా చేసుకోవటానికి కల్పించిన ఈ మాట పట్టుకున్నాడు. తాను నిజంగా దేవుడనే అని ప్రవర్తించాడు. తన అధికారాన్ని ఘోరంగా చలాయించాడు. పురోహితుడి సాయం తీసుకొని ఆడదానికి బుద్ధి జ్ఞానం లేదని, దానికి స్వాతంత్రం ఉండకూడదని, హక్కులు ఏమీ లేవని, అది చదవకూడదని, పరపురుషునితో మాట్లాడకూడదని అంటూ శాస్త్రాలు పెట్టించాడు. తాను చచ్చిన తర్వాత కూడా తనకి భార్యగానే జీవించాలట, మళ్ళీ పెళ్లి చేసుకోకూడదట. ఈ అధికారంతో మగవాడు ఆడదానిని పెట్టిన హింసలు ఘోరాతి ఘోరాలు.
కాలం మారింది, సత్యం బయటపడింది, ఆడది మేలుకొన్నది, తన స్థానం తన సమానత్వం నిలబెట్టుకుంటూ ఉంది. మగవాడికి జ్ఞానోదయం కలిగిస్తూ ఉంది. మన సంఘ జీవితంలో ఉన్న కుళ్ళుని తొలగించటానికి కంకణం కట్టింది. భారత భూమిని ధర్మభూమిగా తయారు చేస్తుంది. అనేక దురాచారాలతో పాటు ఈ పెళ్లి సూత్రాలను కూడా నిర్మలం చేస్తుంది, సందేహమే లేదు.